హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి బీరకాయ తెలగపిండి పచ్చిరొయ్యలు ఎలా చేయాలో చూపిస్తానండి. స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు పచ్చిరొయ్యలు, telagapindi, బీరకాయకి కావాల్సిన పదార్థాలు: ఒక పావు కేజీ బీరకాయలు, ఒక పావు కేజీ పెద్ద పచ్చిరొయ్యలు, చిన్నవి అయినా బాగానే ఉంటాయి పచ్చిరొయ్యలు శుభ్రం చేసుకున్నవి. తర్వాత ఒక ఉల్లిపాయ పెద్దది, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక పెద్ద వెల్లుల్లిపాయ ఒలుచు ఒలుసుకోవాలి ఇలాగా. తర్వాత రెండు స్పూన్లు సాల్టు, రెండు స్పూన్లు కారం, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దాం చూడండి. పావు కేజీ telagapindi స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఇందులో రెండు గ్లాసులు వాటర్ వేసుకుందాం. ఇందులోనే రెండు స్పూన్లు ఉప్పు, రెండు స్పూన్లు కారం, ఒక చిటికెడు పసుపు, వెల్లుల్లిపాయలు సగం వెల్లుల్లిపాయలు ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఇది మరగనివ్వాలి. మరిగాక చూపిస్తాను. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఈ పచ్చిరొయ్యలు వేయించేసుకుందాం. ఇలాగా అది ఎసరు వస్తుందాకా పచ్చిరొయ్యలు ఇలా వేయించుకుంటే పచ్చివాసన పోతాయి. ఒక చిటికెడు పసుపు, మనం నీటిలో వేసుకున్నాం కదా ఎసరులో, ఒక చిటికెడు ఉప్పు, ఒక పావు చెంచా కారం వేసి ఇది ఇలా కలుపుకుంటే వాటర్ అంతా పోయేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు మనం నీళ్లు పెట్టుకున్నాం కదా ఎసర, ఆ ఎసర్లో తెరులుతున్నాయి కదా, ఈ తెరలి వాటిలో బీరకాయ ముక్కలు వేసుకుందాం. బీరకాయ ముక్కలు వేసుకుని సిమ్లో పెట్టుకుని ఈ మగ్గాక అప్పుడు మనం telagapindi వేసుకోవాలి. మూత పెట్టేసి ఉంచేద్దాం. సిమ్లో పెట్టుకుని మూత పెడదాం. ఇందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుంటే వా నీచు వాసన ఉండదు. అంతే చాలు, మసాలాలు కూడా వేయనవసరం లేదు. ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇవి వేయించుకుని వేగాక తీసి పక్కన పెట్టేసుకోవాలి.
అలా వాటర్ పోయేదాకా వేయించుకుంటే పచ్చిరొయ్యలు చాలా టేస్ట్గా ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకుందాం, లేకపోతే మా అడుగట్టేస్తాయి. ఇప్పుడు రొయ్యల్ని ఇందులో వేసుకుందాం. Telagapindi ఈ ఎసరుకు సరిపడగా Telagapindi వేసుకోవాలి. బియ్యంలో ఉప్మా ఎలా చేసుకుంటాం మనం అలా కొంచెం వాటర్ ఉండగానే మంట తగ్గించుకుని ఈ వాటర్ అంతా అయ్యేదాకా మూత పెట్టేసుకోవాలి. మగ్గిపోద్ది. బియ్యం నూక ఎలా మగ్గుతుందో అలా మగ్గబెట్టుకోవాలి. ఇది వాటర్ కొంచెం ఉంది ఇంకాను, ఇది కూడా ఎగిరిపోయేదాకా ఇలా పొడి పొడి ఆడిపోద్ది. అప్పుడు దాకా ఇలా ఉంచుకోవాలి. సిమ్లోనే ఉంచాలి, ఫుల్ పెడితే మాడిపోద్ది. ఇంకొక రెండు నిమిషాలు మా కుక్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని తాలింపులు వేసుకుందాం. తాలింపులకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే Telagapindi పొడి పొడి ఆడిపోద్ది కదా, నూనె ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇదే కూరలో గాను నూనె వేసుకుంటే నువ్వుల నూనె ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం మినప్పప్పు, ఒక స్పూన్ మినప్పప్పు. ఇందాక పెద్ద వెల్లుల్లిపాయ గుళ్ళు తొక్క తీసుకుని ఉంచుకున్నాం కదా, ఆ మిగతా వెల్లుల్లిపాయలు ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, ఒక మూడు ఎండుమిర్చి, కరివేపాకు, రెండు రెమ్మలు కరివేపాకు. ఇవి ఎర్రగా వేగిపోయాక ఒక ఉల్లిపాయ కోసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి. ఈ ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
ఇప్పుడు వాటర్ అంతా అయిపోయింది. దీంట్లో స్టవ్ కట్టేసుకుందాం, లేకపోతే మాడిపోద్ది. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. కూర అయితే చాలా బాగుంటుంది. ఇలాగే వండుకోండి అమ్మాయిలు. టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి. చిన్న పచ్చిరొయ్యలైనా పర్వాలేదు, ఇది మీడియం సైజు పచ్చిరొయ్యలు ఇవి. స్టవ్ ఆర్పేస్తున్నాను. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, ఈ తాలింపుల్ని ఇందులో వేసేసుకుందాం. ఈ ఉడకబెట్టిన తెల్లపిండిలో వేసుకుని ఒకసారి పైకి కిందకి కలుపుకుని ఈ తాలింపులన్నీ దీనికి పట్టేలాగా ఒకసారి పైకి కిందకి కలుపుకుని మూత పెట్టేసుకుందాం. కూర అయితే రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇలా పొడి పొడిలాడేలాగా చూసుకుని తర్వాత ఇది బౌల్లోకి తీసేసుకుందాం. పట్టుకుందాం. Telagapindi బీరకాయ పచ్చిరొయ్యల కూర రెడీ అయిపోయింది. చూసారా, చాలా బాగా వచ్చింది కదా. ఇలా చేసుకోండి. గాను నూనెతో తాలింపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. అంతేనండి, సింపుల్గా పది నిమిషాలు అయిపోద్ది కూర ఇది. ఇప్పుడు వేడి వేడి అన్నం, మీ అన్నం కూడా రెడీ అయిపోయింది. అన్నంలో కూర వేసుకుని తిని చూపిస్తాను. పొగలు కక్కేస్తుందండి అన్నం. పచ్చిరొయ్యలు, ఈ వెల్లుల్లి గుడ్లు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. ఎక్కువగా వేసుకోండి వెల్లుల్లి గుడ్లు. నేనైతే ఒక పాయ వేసాను, ఇంకా వేసుకోవచ్చు. గాను నూనె ఇంట్లో ఉంటే అది కూడా వేసుకుతానండి. అయితే ఇలా పైన కూడా వేసుకోవచ్చు గాను నూనె. ఒక మూడు నెలలు అయ్యాక బాలింతరాలు కూడా తినొచ్చు ఇది కూర. బాలింతరాలకైతే ఎండ్రీలు కానీ పచ్చిరొయ్యలు కానీ వేయకుండా మామూలుగా పెట్టచ్చు. పాలు కూడా పడతాయి బాలింతరాలకి ఇలా telagapindi kura తింటే. అమ్మ నాకు పెట్టేది, నేను మా పిల్లలకి పెట్టేదాన్ని.
ఉప్పు కారం అన్నీ సరిగ్గా సరిపోయినాయి. చాలా బాగుంది, కమ్మగా ఉంది కూర. పచ్చిరొయ్యలతో కమ్మదనం, బీరకాయ telagapindi ఆ కమ్మదనం చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. అలా చేసుకోండి పొడి పొడిలాడుతూ కూర. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది, ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. సూపర్.